నాగళ్ళపూడి మొదట్లో ఉన్న నాయవాదిపట్నం చేరుకోగానే పకీరు ఏర్పాటు చేసిన శక్తి బాలవర్ధిరాజును అడ్డుకున్నది. దాన్ని పిడిగుద్దులు గుద్ది చంపబోయాడు. అప్పుడది, నన్ను మాయల పకీరు కావలి పెట్టాడు. వాడెక్కడున్నాడో ఆ సంగతి చెప్తా. ఈ మాయల బెత్తం కూడా నీ చేతికిస్తా అని పకీర్ రహస్యమంతా చెప్పింది. వాని కోటలోకి పోవాలంటే తంబళ్ళ పెద్దమ్మ ఇంటికి పోయి ఆమె మనుమణ్ణని చెప్పి మాలలు తీసుకుని లోపలికి పొమ్మని కూడా సలహా ఇచ్చింది. అట్లానే కోటలోకి పోయి తల్లిని కలిశాడు బాలవర్ధిరాజు. కొడుకు బాలవర్ధిరాజును చూడగానే బాలనాగమ్మ పట్టరాని సంతోషపడింది. వీడు కర్కోటకుడు బిడ్డా, ప్రాణం తీస్తాడు, వెళ్ళిపో అన్నది. అప్పుడు బాలవర్ధిరాజు, అమ్మా, నేను వాణ్ణి చంపి నిన్ను నాయనను తీసుకుపోవటానికి వచ్చాను. వాని ప్రాణం ఎక్కడ దాచిపెట్టాడో తెలుసుకో అన్నాడు. బాలనాగమ్మ పకీరునడిగింది. పకీరు తన ప్రాణం 7 సముద్రాలవతల జీవిగడ్డ, జీవిగడ్డలోన రాతిగోడ, రాతిగోడలోన రాగికోట, రాగికోట నడుమ ఉక్కుకోట, ఉక్కుకోటలోన ఇన్నూరు ఎలగ చెట్టు, మున్నూరు మునగ చెట్టు, నన్నూరు తాటి చెట్టు, 5 నూర్ల ఏప చెట్టు, వీటి నడుమ ముంత మామిడి చెట్టు, ఆ చెట్టు తొర్రలో 7 దొంతలు అడుగున ఉన్న దొంతిల బంగారు పంజరం, ఆ బంగారు పంజరంలో వజ్రాల చిలుక, ఆ చిలుక కంఠంలో ఉన్నదని చెప్పాడు. ఈ సంగతి తెలుసుకున్న బాలవర్ధిరాజు సప్త సముద్రాల ఒడ్డుకు చేరుకున్నాడు. సముద్రాలను ఎట్లా దాటాలా అని ఆలోచించుకుంటూ అక్కడున్న 12 కొమ్మల మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. అదే సమయంలో 12 తలల నాగేంద్రుడు ఆ చెట్టు మీదకి ప్రాకుతున్నాడు. చెట్టు మీదున్న గండబేరుండ పక్షి పిల్లలు అది చూసి భయంతో కేకలు పెడుతున్నాయి. అప్పుడు ఆలస్యం చేయకుండా తన చంద్రహాసం తీసుకుని దాని 12 తలలను నరికేశాడు. పాము చచ్చిపోయింది. కానీ అందులో ఒక తల బాలవర్ధిరాజు కంఠం పట్టుకుని కాటేసింది. క్షణాలలో బాలవర్ధిరాజు ప్రాణం పోయింది. సాయంత్రం గండబేరుండ పక్షులు రాగానే పిల్లలు జరిగిన కథంతా చెప్పాయి. అప్పుడు గండబేరుండ పక్షి సంజీవిని పుల్ల తెచ్చి బాలవర్ధిరాజును బతికించింది. నీ కథ ఏంటి చెప్పు అని అడిగింది. బాలవర్ధిరాజు తన కథ అంతా చెప్పాడు. నీకేం భయం లేదు, జీవిగడ్డ నాకు తెలుసు. నా రెక్కల మీద కూర్చో, నిన్ను తీసుకుపోయి మళ్ళా తీసుకొస్తా అన్నది గండభేరుండ పక్షి. ఆ విధంగా పక్షి మీదకెక్కి జీవిగడ్డ చేరుకుని తన చంద్రహాసంతో చెట్లనన్నిటినీ నరికి బంగారు పంజరం ఉన్న చిలకను చేజిక్కించుకున్నాడు బాలవద్దిరాజు. అక్కడ పక్షిని పట్టుకోగానే ఇక్కడ పకీరుకి చలిజ్వరం మొదలైంది. చిలుకని పట్టుకుని సరాసరి కోటకు వచ్చిన బాలవద్దిరాజును చంపటానికి పోయి మాయల పకీరు. పకీరు చెయ్యెత్తితే చిలుక రెక్కను విరిసేశాడు. కాలెత్తితే కాలు విరిసేశాడు బాలవద్దిరాజు. ఇక లాభం లేదనుకుని ఫకీరు, నాయనా, నా ప్రాణం తీయకు, నీవు చెప్పినట్లే చేస్తా అని కాళ్లబేరానికి వచ్చాడు. తన తల్లిని విడిచిపెట్టమన్నాడు. తండ్రులను సైన్యాన్ని బతికించమన్నాడు బాలవర్ధిరాజు. అన్నీ చెప్పినట్లే చేశాడు ఫకీరు. ఆఖరున నీ వంటి దుర్మార్గుడు బతికుంటే ఈ లోకానికి చాలా నష్టం అని ఆ వజ్రాల చిలుక మెడ విరిసేశాడు బాలవర్ధిరాజు. మాయల పకీరు బొబ్బలు పెట్టుకుంటూ గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం విడిశాడు. బాలవర్ధిరాజు అందరినీ తీసుకుని తన రాజ్యానికి బయలుదేరాడు.